హాయ్ అండి అందరికీ. చెరుకు పొట్టు ద్రావణం అనే లాంగ్ వీడియో మొన్న పెట్టాను కదండి నేను. అది 3 డేస్ తర్వాత ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. రోజు కలిపాను, పొద్దున సాయంత్రం అయితే కొద్దిగా పుల్లతో కలిపాను. 3 డేస్కి ఇలా మంచిగా నానిపోయి మంచిగా చెరుకు రసం అయితే తయారైంది. చెప్పాను కదండి ఆ వీడియోలో, నేను ఎక్కడా చూడలేదు, నా ఆలోచనతో నేను చేద్దాం ఎలా ఉంటుందని చూశాను. కానీ చాలా సక్సెస్ఫుల్గా మంచి చెరుకు రసం ద్రావణం అయితే తయారైపోయింది. నేను ఇంట్లో చేసుకున్న వేపపిండి వేశాను కాబట్టి స్మెల్ కూడా చాలా మంచిగా ఉంది. ఆ వేపపిండి వల్ల ఏదైనా వేరు కూళ్ళు కానీ వేరు పురుగు కానీ లోపల ఏదైనా ఉంటే చనిపోతుంది. ఇలా డబ్బాతో అంతా ముందుగా కొద్దిగా వాటర్ అయితే తీసుకుంటున్నాను. తర్వాత ఈ పొట్టంతా వడగడతాను. ఒక 2 లీటర్స్ అంతా రసం అయితే తీసుకున్నాను. చూడండి ఎట్లా నానిపోయింది, ఇలా పిండితే రసం వస్తుంది మంచిగా. నిజంగా చాలా మంచిగా చూపిస్తున్నాను కదండి వీడియోలో, ఎంత మంచి రసం అయితే తయారైపోయింది. ఈ డబ్బాతో ఒక 2 లీటర్స్ అంత వాటర్ తీసుకొని తర్వాత అది వడకట్టేస్తాను. వడకట్టి దాన్ని ఏం చేస్తానో మీకు లాస్ట్లో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా 2 లీటర్స్ వాటర్ తీసుకొని ఈ బకెట్ నిండా మామూలు వాటర్ పట్టేస్తున్నాను. అది చూడండి అడుక్కెళ్ళిపోయింది. ఒక 2 లీటర్స్ వాటర్ తీసుకున్నాను. మంచి కలర్తో మంచిగా తయారైంది. ఈ లెక్కన మా బాల్కనీలో చెట్లన్నీ మంచిగా తయారవుతాయి అనిపిస్తుంది. మీకు కూడా ఇలా మన ఇంటి ముందటికి చెరుకు బండి వస్తుంది కదండి, వాళ్ళని అడిగి ఆ పొట్టు తీసుకొని నానబెట్టుకొని పోసుకోవచ్చు. చూడండి ఎంత అన్ని నీళ్లు పట్టిన తర్వాత కూడా కలర్ ఎంత బాగుందో. ఇలా పల్చగా కలుపుకొని అన్ని కుండీలకైతే ఇచ్చేస్తున్నాను నేను. బాగా ఎండలు కదా, అందుకని చామంతి అయితే చచ్చిపోతుంది. అది విత్తనం పోకుండా దాన్ని కాపాడుకోవాలి కదా. చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయో. నేను అన్నీ అప్పుడప్పుడు ఇచ్చే ఈ ద్రావణాల వల్లనే ఇలా చెట్లన్నీ పచ్చగా బాగున్నాయి. ఈరోజు మా కుండీల్లోని చెట్లు అయితే చెరుకు రసం తాగుతున్నాయి.
ఆ కలర్ చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది చెట్లకు పోసేటప్పుడు. చూడండి ఎంత బాగుందో కలర్. ఇలా బాల్కనీలో అన్నీ సింగోనియా అన్నిటికి ఇచ్చేస్తున్నాను. ఇది శంకుపూలు, ఇది శివ నాగపడిగ అంట, నాగపడిగ పూలు. ఇంకా పూలు పూయలేదు, కొమ్మ తెచ్చి పెట్టాను. ఇలా అన్ని చెట్లకు మొత్తం ఇచ్చేస్తాను కొద్దిగా కొద్దిగా. మళ్ళీ రేపు నార్మల్ వాటర్ ఇచ్చేస్తాను. ఇలా ప్రతి ఒక్క కుండీకి కొద్దిగా కొద్దిగా పోస్తున్నాను. బాల్కనీలో ఉన్నా కూడా ఇంత బాగున్నాయంటే రోజు రోజు నేను ఇచ్చే మార్చి మార్చి పోసే ఈ జ్యూసెసే దీనికి కారణం. ఈ మిరప చెట్టు మొత్తం 2 టైమ్స్ అయితే కాపు వచ్చింది. నేనంతా కట్ చేసేసాను. మళ్ళీ ఎగురొస్తుందా చూద్దామని, అదైతే రాలేదు. ఆ మిగిలిన పిప్పెంతా ఏం చేస్తున్నానో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా ఫ్యాన్ కింద డబ్బా ఉంటుంది కదండి, కూలర్ కింద డబ్బా, దీంట్లో కూలర్ అయితే పడేసాము. దీంట్లో ఏవైనా చెట్లు పెట్టొచ్చని ఇలా వచ్చిన ఆకులు మట్టి అంతా దీంట్లో పోస్తున్నాను. ఇది కంపోస్ట్గా కూడా చాలా బాగా పనిచేస్తుందేమో అనిపిస్తుంది నాకు. మనం కొబ్బరి పీచు వేస్తాం కదా, అట్లాగే ఇది కూడా నానిపోయి కంపోస్ట్ అయిన తర్వాత ఎక్కడికక్కడికి బలానికి బలం ప్లస్ లైట్ వెయిట్ బాగుంటుంది అనిపిస్తుంది. చూడాలి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో. దీంట్లో వేసాను. ఇంకో టబ్బుల్లేమో ఇలా పైన వాటర్ ట్యాంక్ పలిగిపోతే దాన్ని 2 ముక్కలు చేసి దాంట్లో అన్నీ వచ్చిన చెట్లు, మల్లె చెట్టు ఆకులు అన్నీ వేస్తున్నాం. దాంట్లో అంతా ఇట్లా పరిచినట్టుగా వేస్తున్నాను. లైట్ వెయిట్ ఉంటుంది, ప్లస్ మనకు పైదాకా వచ్చినట్టు ఉంటుంది. దీనిపైన మట్టి జల్లి కొంచెం వానలు పడ్డ తర్వాత ఏమన్నా వేయాలనుకుంటున్నాను. ఇదండి నా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.